అందరికీ నమస్కారం. Welcome to Andhra Chronicles. Andhra Pradesh లో YS Jaganmohan Reddy గారు మొదలుపెట్టినటువంటి డిజిటల్ బుక్ ఏదైతే ఉందో ఈ డిజిటల్ బుక్లో మొదటి కేసు నమోదైంది. మరి ఆ మొదటి కేసు ఎవరి మీద నమోదైంది అని తెలుసుకునే దాని ముందు ముందు కొన్ని కొన్ని విషయాలు మనం క్లారిఫై కొద్దాం. మొన్న రీసెంట్గా జరిగినటువంటి వర్షాకాలపు అసెంబ్లీ సమావేశాల్లో Andhra Pradesh హోంశాఖ మంత్రి అనితా వంగలపూడి గారు కూడా ఈ డిజిటల్ బుక్ మీద కొన్ని జోక్స్ వేశారు. ఏంటా జోక్స్ అంటే, ఎక్కడో తెలంగాణ నెంబర్ ఇచ్చి Andhra Pradesh లో ఉన్నటువంటి సమస్యల మీద Andhra Pradesh లో ఎవరైతే YCP కార్యకర్తలు కానీ నేతలు కానీ ఇబ్బంది పడుతున్నారో ఈ కంప్లైంట్లు అన్నీ తెలంగాణ నెంబర్కి ఇవ్వాలి అని ఒక కర్ణాటక వాసి చెప్పడం చాలా హాస్యాస్పదంగా ఉంది అధ్యక్ష అని ఆవిడ తెలియజేయడంతో మొత్తం అసెంబ్లీ అంతా ఒక వ్యంగ్యమైన ఆనందపు ఆగ వాతావరణం నెలకొందని చెప్పుకోవచ్చు. దీని మీద డిప్యూటీ స్పీకర్ రఘురామరాజు గారు కూడా మొత్తం నెంబర్లన్నీ క్యాల్కులేట్ చేస్తే లాస్ట్కి వచ్చేది కూడా పదకొండే అని ఇందాకే ఎవరో చెప్పారు అని కూడా నవ్వుకోవడం కూడా ఓ రకమైనటువంటి గమనార్హం అని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్టార్ట్ చేసినటువంటి ఈ డిజిటల్ బుక్ ఏదైతే ఉందో ఈ డిజిటల్ బుక్లో మొదటి కేసు నమోదైంది. మరి ఎవరి మీద నమోదైంది అంటే Andhra Pradesh లో నారా చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి సైబరాబాద్ మొక్క చిలకలూరిపేట ఎమ్మెల్యే, మీకు ఈపాటికే ఒక ఐడియా వచ్చి ఉంటుంది. అలాగే ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అతి చేరువైన Andhra Pradesh రాష్ట్ర మాజీ వైద్య శాఖ మంత్రి Vidadala Rajini గారి మీద. మరి Vidadala Rajini గారు చేసినటువంటి అక్రమాలు, అన్యాయాలు, దాడులు, దౌర్జన్యాలు, భూదందాలు చాలానే ఉన్నాయి. మరి ఎవరు కంప్లైంట్ ఇచ్చారు, ఏమని ఇచ్చారు? అసలు Vidadala Rajini గారి మీద ఇవ్వడానికి మీకెంత ధైర్యం రా అంటారా? అనడానికి లేదు. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ అనే మిమ్మల్ని ఎవరు ఇబ్బంది పెట్టినా, ఎవరు మీకు అన్యాయం చేసినా, ఎవరు ఏం చేసినా ఈ నెంబర్కి టోల్ ఫ్రీ నెంబరు, దీనికి డైల్ చేయండి, మీరు కంప్లైంట్ ఇవ్వండి, ఇదంతా మన తాడేపల్లి ప్యాలెస్లో స్టోర్ అయి ఉంటుంది, మనం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ తాట తెద్దాం, వాళ్ళు రిటైర్డ్ అయినా సముద్రాలు దాటి వెళ్ళిపోయినా ఈడ్చుకొచ్చి గుడ్డలు కూడా తీసుకొడదామని ప్రజలకు హామీ ఇచ్చారు. అంటే ప్రజలంటే YSRCP పార్టీ వాళ్ళకి. కానీ ఇది చూసుకుంటే నారా లోకేష్ గారు మొదలుపెట్టినటువంటి రెడ్ బుక్కి ఓ రకంగా కాపీలా ఉంటుంది. కానీ దానికి దీనికి చాలా వేరియేషన్ ఉంది. నారా లోకేష్ గారు ఎవరైతే TDP వాళ్ళని ఇబ్బంది పెట్టారో వాళ్ళని మాత్రమే ఆయన స్వహస్తాలతో, ఆయన చేతులతో, ఆయన చేతిలో ఉన్నటువంటి బుక్లో నోట్ చేసుకున్నారు. కానీ ఇక్కడ నా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ప్రజలందరికీ ఫ్రీగా ఇచ్చేశారు. ఎవరెవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో, ఎవరెవరైతే మిమ్మల్ని హింసిస్తున్నారో, ఎవరెవరైతే మీ మీద దాడులకు పాల్పడుతున్నారో వాళ్ళ మీద మీరు కంప్లైంట్ ఇవ్వండి అని ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇవ్వడం, దాన్ని తాడేపల్లిలో ఉన్నటువంటి సెంట్రల్ ఆఫీస్లో స్టోర్ అవుతాయని చెప్పడం. ఇప్పుడు ఓపెన్ అయినటువంటి తొలి కేసు మన సైబరాబాద్ మొక్క Vidadala Rajini గారి మీద నమోదైంది. మరి ఎవరిచ్చారు అంటే నవతరం పార్టీ జాతీయ అధ్యక్షులు రావు సుబ్రహ్మణ్యం గారు ఏమని ఇచ్చారు? రెండు వేల ఇరవై రెండో సంవత్సరం పల్నాడు జిల్లా చిలకలూరుపేట నవతరం పార్టీ కార్యాలయం నా ఇంటి మీద నా కారు మీద మాజీ మంత్రి Vidadala Rajini దాడి చేయించారు. దయచేసి కంప్లైంట్ తీసుకుని నాకు న్యాయం చేయాలి. YSRCP పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు డిజిటల్ బుక్లో తొలి కేసు నమోదు చేశారు. అది కూడా YCP మాజీ మంత్రి Vidadala Rajini గారి మీద. అయితే ఇక్కడ చిన్న ట్విస్ట్ ఉంది. ఏంటా ట్విస్ట్ అంటే, Vidadala Rajini గారు ఈ బుక్ని గుంటూరులో లాంచ్ చేశారో లేదో, అంటే ఆవిడ అలా లాంచ్ చేశారు, వెంటనే ఈయన సుబ్రహ్మణ్యం గారు కంప్లైంట్ ఇచ్చారు. అంటే వాళ్ళు చేసినటువంటి దురాగతాలనే, వాళ్ళు చేసినటువంటి అక్రమాలనే, వాళ్ళు చేసినటువంటి అన్యాయాలనే కంప్లైంట్ వాళ్ళు ఓపెన్ చేసినటువంటి బుక్లోకే వచ్చింది. మరి దీని మీద వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నయ్య ఖచ్చితంగా కంప్లైంట్ తీసుకుంటాడా లేదా? లేదు తమ్ముడు, మనం అధికారంలోకి వచ్చిన తర్వాత, మనం పగ్గాలు చేపట్టిన తర్వాత వాళ్ళ మీద కంప్లైంట్ తీసుకుందాం అని ఈ సైఫరాబాద్ మొక్కను పక్కకు దోస్తాడా? అంటే మనం ఏ విధంగా అనుకోవచ్చు అంటే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు కూడా సొంత పార్టీ నేతలు, కార్యకర్తలు, ఎమ్మెల్యేలు, ఎంపీలని దగ్గరికి రానిటువంటి వ్యక్తి మరలా అధికారంలోకి వస్తే ప్రజల సమస్యలను ఏం పట్టించుకుంటాడు? ఈ డిజిటల్ బుక్ను ఏం పట్టించుకుంటాడు? ఈ డిజిటల్ బుక్లో ఈ డిజిటల్ బుక్ ఒకటి మనం గతంలో మనమే స్టార్ట్ చేసాం, మరి దీని మీద సమస్యలు ఉన్నాయి, దీని మీద కంప్లైంట్లు వచ్చినాయి, మరి వీటిని మనం పరిష్కరిద్దామా లేదా అని చూస్తాడంటారా? అంటే నేను ఎందుకు అడుగుతున్నానంటే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఏం మాట్లాడారు? పూర్తిగా మద్యపాన నిషేధం చేసేస్తాను అని హామీలు ఇచ్చినటువంటి ఆయన ఆయనే ఇంతకుముందు ఎక్కడో ఓ చోట ఉండేటువంటి మద్యపానం షాపుల్ని రోడ్డుకి, వీధికి, సందుకి, గొంతుకి ప్రతి ఒక్క చోట కూడా మద్యం ఏరులై పారే విధంగా తీసుకొచ్చారు. తర్వాత అది కూడా ఏమన్నా న్యాయమైన నాణ్యమైందా అంటే నాణ్యం లేదు, పాడు లేదు. ఏదో పిచ్చి లెక్కర తీసుకొచ్చి ప్రజల సొమ్ముని, ప్రజల ఆరోగ్యాలని, ప్రజల ప్రాణాలతో ఆటాడుకున్నటువంటి వ్యక్తి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నయ్య. అలాగే ఏమన్నా దీనిలో అధికారంలోకి రాగానే నాకు ఇరవై ఒక్క మంది ఎంపీలను ఇవ్వండి, నేను కేంద్రం మెడలు వంచి ప్రత్యేక స్టేటస్ తీసుకొస్తా, స్పెషల్ స్టేటస్ తీసుకొస్తా, Andhra Pradesh కి Andhra Pradesh కు ప్రత్యేక రాజధాని తీసుకొస్తా అన్నారు. ఏం తీసుకొచ్చారు? మూడు రాజధానులను మూడు ముక్కలు ఆటలాడి ఐదు సంవత్సరాలు ప్రజాధనంతో ఇంట్లో గుడిసెట్లు పెంచుకుని భజనా కార్యక్రమాలు చేయించుకున్నారు. సరే, అదంతా సెకండరీ, వదిలేసేయండి. మరి ఇప్పుడు దీని మీద కంప్లైంట్, ఇప్పుడు కంప్లైంట్ రిజిస్టర్ అయింది కదా డిజిటల్ బుక్లో మొదటి కేసు, మరి దీని మీద వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా స్పందిస్తారు? మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా దీన్ని ఖచ్చితంగా అమలు చేస్తారా? లేదంటే మాట మాట్లాడడం వరకే మా వంతు, తర్వాత చేయడం అనేది మా వంతు కాదు అని మాట తప్పనే మడం తిప్పనే పులివెందుల పులి ఇప్పుడు మరి మాట మీద నిలబడుద్దా అనేది అయితే వేచి చూడాలి. ఏది ఏమైనా కానీ YSRCP పార్టీ అధినేతలు కానీ, కార్యకర్తలు కానీ, నేతలు కానీ అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి అన్యాయాలు, అక్రమాలు, దాడులు, దౌర్జన్యాలు, దందాలు, భూ కబ్జాలతో సహా ప్రతి ఒక్కటి ఇప్పుడు ఈ డిజిటల్ బుక్లో రిజిస్టర్ అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ సొంత పార్టీ నేతలను కానీ, కార్యకర్తలను కానీ, ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులను కానీ ఖచ్చితంగా వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకుంటారా? వాళ్ళకి తగిన శిక్ష పడే విధంగా చేస్తారా? ఆయన అన్నట్టు మాట మీద నిలబడి గుడ్డ లోడదీసి కొడతారా? కొడతారంటారా? మరి ఏది ఏమైనా కానీ ఇప్పుడు ఎవరైతే ప్రవేశపెట్టారో బుక్కు వాళ్ళ మీదే పాపం మొదటి కంప్లైంట్ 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 రిజిస్టర్ అవ్వడం అనేది ఓ రకంగా హాస్యాస్పదంగానే ఉంది. ఏది ఏమైనా కానీ ఇప్పుడు Vidadala Rajini గారి మీద మన జగన్మోహన్ రెడ్డి అన్నయ్య ఈ సైబరాబాద్ మొక్క మీద ఖచ్చితంగా తగిన చర్యలు తీసుకుని ఈ సుబ్రహ్మణ్యం అనేటువంటి వ్యక్తికి న్యాయం చేకూరుస్తారా, చేకూర్చరా? మీకేమనిపిస్తుందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. This is Rajesh signing off Andhra Chronicles. Thank you.